క్లైమేట్లో మార్పులు, అంతరిక్షంలో పరిశోధనలు. వాతావరణ మార్పులు మరియు అంతరిక్ష పరిశోధనలు మన సమకాలీన ప్రపంచంలో కీలక అంశాలుగా ఉన్నాయి. ఈ రెండు విషయాలు మానవ జీవితంపై, పర్యావరణంపై, సాంకేతిక అభివృద్ధిపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. సహజ విపత్తులు మరింత తీవ్రంగా మారుతున్నాయి. సముద్ర ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల తుఫాన్లు వేగంగా, బలంగా మారుతున్నాయి. అమెజాన్ అరణ్యంలో పంతొమ్మిది వందల యాభై తర్వాత ఇప్పటివరకు కనబడని తీవ్రమైన ఎండలు, అగ్నిప్రమాదాలు నమోదయ్యాయి. ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. రెండువేల ఇరవై నాలుగులో ప్రపంచ ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పెరిగాయి. తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. ప్రీ ఇండస్ట్రియల్ స్థాయిల కంటే ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ పెరిగే అవకాశం ఉంది. ఇది అత్యవసరమైన వాతావరణ చర్యలు అవసరమని సూచిస్తోంది. వాతావరణ మార్పులు అనేవి భూమి వాతావరణంలో దీర్ఘకాలిక మార్పులను సూచిస్తాయి. ఇవి సహజ కారణాలతో పాటు మానవ కార్యకలాపాల వల్ల కూడా ఏర్పడుతున్నాయి. గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలు, అటవీ నిర్మూలన మరియు శిలాజ ఇంధనాల వినియోగం వంటి కారణాలు భూతాపాన్ని పెంచుతున్నాయి. దీని ఫలితంగా సముద్ర మట్టాలు పెరగటం, విపరీత వాతావరణ పరిస్థితులు మరియు జీవ వైవిధ్యం నష్టపోవటం వంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలు వాతావరణ మార్పుల ప్రభావాలను ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ దేశాలకు తగిన వనరులు లేకపోవటం వల్ల సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కోలేకపోతున్నారు. అంతరిక్ష పరిశోధనలో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ పెద్ద ఆస్ట్రాయిడ్ను పరిశీలించనుంది. రెండువేల ఇరవై నాలుగులో వైఆర్ ఫోర్ అనే గ్రహశకలం రెండువేల ముప్పై రెండులో భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీని మార్గాన్ని ఖచ్చితంగా అంచనా వేయడానికి పరిశోధనలు జరుగుతున్నాయి. అంతరిక్ష పరిశోధనలు మానవ జ్ఞానాన్ని విస్తరించటంతో సాంకేతిక అభివృద్ధిని ప్రోత్సహించటంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఈ రంగంలో ప్రముఖంగా నిలుస్తోంది. ఇస్రో అనేక విజయవంతమైన మిషన్లను నిర్వహించి ప్రపంచంలో అగ్రగామి స్థాయికి చేరుకుంది. ఇస్రో ప్రయోగించిన ఆదిత్య ఎల్ వన్ మిషన్ సూర్యుని అధ్యయనానికి, ఓసిరిస్ రెక్స్ మిషన్ గ్రహశకలాల పరిశీలనకు ముఖ్యమైనవి. ఈ ప్రయోగాలు విశ్వ మానవాళి మనుగడకు, సాంకేతిక ప్రగతికి దోహదపడుతున్నాయి. హైదరాబాద్ నగరంలో ఇటీవల వాతావరణంలో తీవ్రమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫిబ్రవరిలో సాధారణంగా చల్లని వాతావరణం ఉండగా, ఈ సంవత్సరం ఎండ, మేఘావృత వర్షాలు, చల్లని గాలులు ఒకేసారి కనిపిస్తున్నాయి. ఈ విభిన్న వాతావరణ పరిస్థితులు ప్రజల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశముంది. భూమి లోపల గుండె ఆకారం మారుతోందా? అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. భూమి లోపలి కోర్ స్వల్పంగా ఆకారాన్ని మార్చుకుంటుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది భూమి భౌగోళిక ప్రవర్తన, అయస్కాంత క్షేత్రంపై ప్రభావం చూపవచ్చు అని భావిస్తున్నారు.
కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ ప్రకారం రెండువేల ఇరవై నాలుగు ప్రపంచ సగటు ఉష్ణోగ్రతలు పారిశ్రామిక విప్లవం ముందు ఉన్న స్థాయిలతో పోలిస్తే ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా నమోదైన తొలి సంవత్సరంగా గుర్తించబడింది. ఇది ప్యారిస్ ఒప్పందంలో నిర్దేశించిన సరిహద్దును దాటింది. ఇది వాతావరణ మార్పుల తీవ్రతను సూచిస్తోంది. ప్రపంచ వాతావరణ సంస్థ state of the climate twenty twenty four అప్డేట్లో రెండువేల పదిహేను నుండి రెండువేల ఇరవై నాలుగు వరకు గడువు అత్యంత వేడి దశాబ్దంగా నమోదైందని, హిమపర్వతాల కరుగుదల, సముద్రమట్టాల పెరుగుదల మరియు సముద్ర తాపన వేగవంతమవుతున్నాయని హెచ్చరించింది. ఇది వాతావరణ మార్పుల వేగాన్ని మరియు దాని ప్రభావాలను స్పష్టంగా చూపిస్తోంది. ఇటీవల శాస్త్ర ప్రపంచంలో కొన్ని ముఖ్యమైన పరిణామాలు చోటుచేసుకున్నాయి. వాటిల్లో ముఖ్యంగా వాతావరణ మార్పులు జరిగిన అభివృద్ధి అని ప్రస్తావించవచ్చు. ఈ పరిణామాలు పర్యావరణంపై గణనీయమైన ప్రభావం చూపుతున్నాయి. వాతావరణ మార్పుల తీవ్రతను తగ్గించటానికి మరియు సమస్యలను సమర్థవంతంగా నిర్వహించేందుకు సమగ్ర చర్యలు తీసుకోవటం అత్యవసరం. వాతావరణ మార్పులు మరియు అంతరిక్ష పరిశోధనలు మన భవిష్యత్తును ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు. వాతావరణ మార్పులను నియంత్రించేందుకు సమర్థవంతమైన చర్యలు తీసుకోవటం, అంతరిక్ష పరిశోధన కొనసాగించటం ద్వారా మానవ సమాజం సుస్థిర అభివృద్ధి సాధించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరియు ఒక లైక్ చేసి మా ఛానల్ని support చేయండి.